ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా స్కూల్ నడుపుతున్నాము. దాంట్లో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందికి ఉచిత విద్య మరియు ఫ్రీ ఫ్రీ వసతి కల్పిస్తున్నాము. మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతో పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేస్తున్నాము. అట్లానే ట్రస్ట్ ద్వారా సుజల సుజల కింద రెండు క్లస్టర్లు మరియు మూడు మదర్ ప్లాంట్స్ పెట్టి మూడున్నర లక్షల మందికి సురక్షితమైన నీరు అందజేస్తున్నాము. ఇయే కావు, మా ట్రస్ట్ చాలా సేవా కార్యక్రమంలో ముందుంటుంది. ఎక్కడైనా సరే మన దేశం ఆపద వస్తే మేము తప్పకుండా అక్కడ మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంటుంది. అదిను ఈ ట్రస్ట్ దాతలు, మీడియాలు మరియు మా టీం, వీళ్ళు లేకపోతే ముందుకెళ్ళలేము కూడా. ఎస్పెషలీ మా టీం వాళ్ళు ముందుండి మాకు భరోసా ఇస్తున్నారు. మేము ఈ పనులన్నీ మేము వాళ్ళ వలన, డాక్టర్లు కానీ నర్సులు కానీ ఇంకా మా టీం ఇంకా అందరి వలన మేము ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం.